Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే సండే, పొద్దుగాల లేచిన టైం వచ్చేసి 6:20 అవుతుంది. ఇల్లంతా బూజు దులిపి చికెన్ బిర్యానీ అయితే చేయాలి. ఎందుకనంటే మా మేడం చికెన్ బిర్యానీ చేద్దామని అనేది చికెన్ బిర్యానీ తీసుకొని రావాలి, ఇవాళ చికెన్ తీసుకొని రావాలి. ఇక నిన్న నైట్లో బోళ్ళు అవుతుండే, బోళ్ళు అన్నీ కడిగేసి పెట్టేసుకున్నాం. ఇక ప్రజెంట్ అయితే ఏమున్నది, ఇక మన చిన్న పిన్నోళ్ళు అదేంటిది జాంకాయలు ఇచ్చారు, కానీ ఆ జాంకాయ తింటే సర్ది లేస్తుంది, ఇక గొంతంతా పట్టుకున్నది అని చెప్పి అసలు కొంచెం ఫ్రీ అయిన తర్వాత, గొంతు ఫ్రీ అయిన తర్వాత చూద్దాం. ఇప్పుడు టైము బాగుంటాయి కదా, ఇప్పుడు చూడు చిమ్మ చీకటి ఉన్నది, 6:30కు కూడా ఎవరు ఏమీ లేదు. చూసిండ్రా? ఈ బట్టలన్నీ బొంతలన్నీ వేయాలి, మ్యాట్లన్నీ వేసేయాలి ఇట్లా. ఈ మ్యాట్లు బాగా రోజులు అప్పుడెప్పుడో విన్నవి ఇక. ఇవన్నీ వేసి నానబెట్టినాం అనుకో, ఒక గంట సేపు నానబెట్టినాం అనుకో, స్మెల్ అంతా పోతుంది. బొంత అయితే అది ఏంటి వాషింగ్ మిషన్లో బొంతలన్నీ వేసేసిన. ఇక ఇప్పుడైతే ఇల్లంతా బూజు దులిపాలి. ఇది బూజు దులిపినాక ఊడ్చినాక చికెన్కి అయితే పోతా. టైం అయితే 6:30 అవుతుంది. ఇప్పుడు పొద్దుగాల 7 అంద అయితే చికెన్ సెంటర్ తెరవడు. ఆడు కూడా మనిషే కదా, పొద్దుగాల అయితే ఇంత పొద్దుగాల పోసి చేసినా కానీ అక్కడ ఏం వర్క్ ఏమి ఉండదు. ఇదైతే బూజు అయితే దులుపుతా, బూజు అయితే దులిపి ఇవన్నీ మొత్తం నీట్గా కంప్లీట్ చేస్తా. అయ్యో వాషింగ్ మిషన్లో బొంత వేసిన, మరి అది ఆన్ చేసి ఆన్ చేయలేదు, చూసేస్తా. రైట్, ఆన్ చేసిన మిషన్లో 14 నిమిషాలు ఉన్నది. మరి పుస్తకం నేను అంత పని చేసుకుంటాను, మరి అయిందో కాలేదో అని తెలుసుకోవాలి కదా. చలి అయితే బాగానే పెడుతుంది. పోయినా ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. పోయి తీసుకొచ్చిన కిలో చికెన్ అయితే తీసుకొచ్చిన. కిలో తీసుకొచ్చిన అంటే బాస్మతి బియ్యం కూడా మొన్ననే తీసుకొచ్చిన. బిర్యానీ ఎంత అవుతుందో దానికి ఒకవేళ మా మేడం ఏమన్నా అంటే నిన్న అదేదో పకోడీ టైప్ చేసుకుందాం అన్నది. మరి ఇంకా లేవలే, చలి కొద్ది పెడతలేదు. ప్రజెంట్ అయితే ఈ కూర అయితే చికెన్ బిర్యానీ, చికెన్ అయితే కడిగిన కిలో చికెన్ తీసుకొచ్చిన. ఈ ఒక లెగ్ పీస్ తీసుకొచ్చిన మా మేడంకి. ఈ చికెన్ మొత్తం కడిగిన. ఇవేమో చికెన్ రోస్ట్ చేస్తా అన్నది. చికెన్ రోస్ట్కు కలిపి అయితే పెట్టేయాలి. ఈ ఉల్లిగడ్డను పచ్చిమిరపకాయలు కోసిన, నిమ్మకాయ అయితే రెడీ ఉన్నది. అయితే లేచింది ఆల్రెడీ, మొక్క అయితే ఆడుకునేది. ఇదైతే 2 సార్లు కడగమన్నది, కడిగిన. ఇక దీన్ని అయితే ఇప్పుడు ముఖం తోమిన తర్వాత ఆల్రెడీ మేము ఇక దీన్ని లాగ్ చేయాలనుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ మేము లాగ్ ఉన్నది కాబట్టి. ప్రజెంట్ అయితే ఇప్పుడు దీన్ని అయితే మ్యాగ్నేట్ చేసుకుని ఒక గంట సేపు పక్కకు పెట్టుకుంటా. వాషింగ్ మిషన్లో బొంతలు అయితే వేసి ఉన్నాయి, అన్నీ రెడీ చేసి కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంకొక అరగంట అయితే మా బిడ్డలు అయితే పాలైనా పాలు అయితే ఛాయ్ తాగుదాం అన్నారు. ఇటు నుంచి వెళ్ళి 4 బొంతలు వేసినాం. ఇది పాలు రాలేదా? పాలు రాలే కానీ ఇది అయిపోయినట్టుంది. ఇంకొకటే అన్న బొంత అవసరం లేదా?
ఏం కాదు కదా, ఎత్తే ఏమైతే ఇంకో అది ఆల్రెడీ కప్పుకొని ఉన్నది కదా అని చూస్తాను. వేసడానికి మా పాప కప్పుకొని ఉన్నది, మరి ఏసుడా ఏడా అన్నది. ఇక నా చేతులు అయితే చికెన్ కడిగి పెట్టినా కదా వాసన వస్తా అని చెప్పి మా మేడం ఎండెత్తది అని చెప్పి సైలెన్స్ ఉన్నా. పొద్దున్న అయితే చలి అయితే కొద్ది అనుకుడు అనుకుడు పెడతా అది మొత్తం చూస్తే గిన్నెలు.
ఇగో నిన్న కింద వేసిన కూర వేసిన అయితే గిన్నెలు.
ఓకే.
పాలల్ల డబ్బాల.
పాలు వచ్చినాయా?
వచ్చినాయి బాగా.
పాలు అయితే వచ్చినాయి. ఇగో మ్యాగ్నెట్ చేసినా కదా ఇది.
ఇగో చికెన్ దమ్ బిర్యానీకి అయితే చికెన్ మ్యాగ్నేట్ చేసినాం అన్నీ వేసి.
ఇది
ఇక రోస్ట్ పీస్లకు కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టినాం.
ఈ రోస్ట్ పీస్ ఎంత ఒక ఈ రెండు కలిపి ఒక హాఫ్ అన్ అవర్ కావాలన్నా టైం పడే అవసరం లేదా?
40 మినిట్స్ నానితే అయిపోతుంది. ఎట్లా మనం రైస్ అది ఉడికేలోపు 1 అవర్ అవుతుంది ఖచ్చితంగా.
ఈ ఒక 30
ఎట్లా
ఇప్పుడు ఒక 30 మినిట్స్ ఇది పక్క పెట్టి మనం ఛాయ్ తాగేలోపు దాన్ని ప్రాసెస్ చేసి ఈ ప్రాసెస్ చేస్తే అదే అవుతుంది ఇక.
దాని అది అవుతుంది, మనం
ఇప్పుడు చాయ్ పెట్టి
చలికాలం మనం పొద్దున్న లేస్తే పాలు రాకపోతే తలకాయ ఎంత గాబరు కాబట్టి తలకాయ వచ్చినట్టు అవుతుంది.
గంతే.
ఇక మనం లేచిన నాలుగు కూడా లేవాలి కదా.
మాకు గొంతులన్నీ చలికి తిరిగి తిరిగి అటు అటు తిరిగి తిరిగి బాగా దగ్గు అయిపోయింది.
నాకు దగ్గు అయింది బాగా, దగ్గు సర్ది అయింది.
చాయ్లో ఇప్పుడు చక్కెర ఇక మాకంటే దగ్గిన ఏం కాదు కానీ మా పాపకు దగ్గు బాగా వస్తుందని చెప్పి దగ్గు మందు తీసుకొచ్చేసి పోసినాం.
లాస్ట్ కూడా అయింది కానీ కొంచెం తక్కువ అయింది. దానికి తాగమంటే అబ్బా పెద్ద టార్చర్.
చాయ్ అయితే సప్పగా పెట్టాలి, చక్కెర ఎక్కువ వేసినాం అనుకో మళ్ళీ దగ్గి దగ్గి లేట్ అయిపోతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 8 అవుతుంది కదా. చాయ్ అయిన తర్వాత ప్రాసెస్
తాగే లోపల ఈ మ్యాగ్నెట్ అయితే రైస్ కూడా ఉడకబెట్టి చికెన్ బిర్యానీ చేయచ్చు.
మేమంతా ఇక వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా సండే కాబట్టి పోయేది ఏముండదు. బూజు అంతా దులిపినాం, ఊడిసినాం, తుడిచినాం. అది కింద కాల్ మ్యాట్లు మొత్తం నానబెట్టినాం. అది ఊరికే బాగాసేపు అవుతుందని చెప్పి ఒక గంట సేపు నానాక ఎండ వెళ్ళినాక పై ఫ్లోర్లో పోయి ఎండకి వేసేసిన అనుకో అదే కంప్లీట్ సాయంత్రం కంప్లీట్ వర్క్ అయిపోతుంది.
సాయంత్రం వరకు అవే ఎండుతాయి మంచిగా.
మా తమ్ముడు బోండాలు తీసుకొచ్చిండు. బోండాలు తీసుకొస్తే అది తింటే అది లేవనే లేవలే కదా.
లాస్ట్ అయితే తింటుంది అది. లేచినాక తినిపించాలి, ఒకటి ఉంచాలి, లేకపోతే ఇజ్జత్ తీస్తుంది అది.
లేచినాక ఒక్కటి నువ్వు తిని ఒక్కటి తినేసేయి. ఇది ఎట్లా ఇంకెంతసేపు ఇది స్టార్ట్. ఇక కొత్తిమీరను పుదీనా అయితే తీసుకొచ్చినాం, అప్పుడు లేకుండా అయితే వేయలే ఇంట్లో. ఇగో చికెన్కి పెద్ద గంజు కడుగుతాను. ఇంట్లో ఇది ఉడకదా ఇంట్లో?
రైస్ కొంచెం ఎక్కువ అయితే పొడి పొడి అవుతుందో కాదో అని
మంచి పని అయినా కానీ ఈ రైస్ కూడా కంప్లీట్ అయినట్టే. ఇక ఇదైతే మంచిగా అయింది. ఇట్లా నూనె లేతే కుచ్చు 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 అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడే ఎత్తావా?
చేసుడే.
మరి నేను ఇది అందులో రైట్ అది అందులో వేసి మ్యాగ్నెట్ చేసి అది ఇందులో వేసి గంజులు ఇదే గంజు ఇప్పుడు ఇక ఫిక్సా? సరే ఓకే.
అసలు యాక్చువల్ ఏంటంటే ఇంట్లోనే బిర్యానీ చేసేవాళ్ళం, కానీ అది ఇప్పుడు ఎక్కువ అయ్యేటట్టున్నది.
బిర్యానీ చేస్తున్నాం.
మళ్ళీ అంత క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది.
రైస్ క్వాంటిటీ ఎక్కువ ఉన్నట్టుంది.
మళ్ళీ కిలో దీనికి కిలోన్నర, నాది కిలోనే కదా, నేను బియ్యం కిలోన్నర పోసిన, కిలోనే.
కిలో బియ్యం కిలో చికెన్, కానీ కొంచెం ఫ్రీగా అవుతుందని ఇలా చేద్దామని.
మళ్ళీ ఇగో లెగ్ ముక్క గిన్నె మధ్యలో లేకపోతే లైలే అంతేనా?
మధ్యలో అయితే అది తీయరాదు, అన్నం తీయరాదు. సైడ్ కుంటేనే తీసినా కానీ ఎటు సైడ్ తీసినా వెళ్తుంది. కానీ మనం ఒక టెక్నిక్ పెట్టుకోవాలి. లెగ్ పీస్ ఎట్లా కొంచెం మార్కర్ పెట్టుకోవాలి.
లెగ్ పీస్, లెగ్ పీస్ మంచి స్పైసీ అయింది, ఇట్లనే తినచ్చే కానీ తినద్దు.
దీనికోసం ఉడకబెట్టుకుని తింటే అయిపోతుంది.
అవసరం దీన్ని నేను లేచి నువ్వు వేయి, నేను షేవింగ్ చేసుకో. ఎట్లా అయింది? ఆల్రెడీ ఇది పొడి పొడి అయింది కానీ
ఇక నెయ్యి వేడి చేసినాయో 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాం అనుకో, దమ్ పెట్టిన అనుకో 25 మినిట్స్ అయితే అయిపోతుంది బిర్యానీ అయినట్టే.
ఒక 25 మినిట్. మరి అది దాన్ని రోస్ట్ ఇది అయిపోయినాక రోస్ట్ చేద్దామా?
కలర్
మళ్ళా
చేస్తే ఇటు సైడ్ వేసుకోవచ్చు కానీ
ఏమద్దు మా రెండు ఇది చిన్నదే కదా, కలర్ రా, అది బగారా కలర్ మన ఇష్టం ఇక.
కలర్ ఒక 10 నిమిషాలు అయినాక వేద్దాం. ఆప్షనల్ అది వేసుకుంటే వేసుకుంటే
మన కానీ వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అంతే.
చూడ్డానికి మంచిగా అనిపిస్తుంది.
ఆహా స్మెల్ మస్తు వస్తుంది కానీ రూమ్ నిండా స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. నేను ఎట్లా నేను షేవింగ్ చేసుకుంటాను బయట. ఈ మా బిడ్డ అయితే ఇంకా లేవలే, చిన్న రోకలు అయితే పెట్టేసుకున్నది ఆల్రెడీ.
ఇన్ని రోజులు పెద్ద రోల్ పెట్టదని ఇప్పుడు చిన్న రోల్ పెడతాను.
ఇంతమంది అది ఇది అయిపోయిన తర్వాత రోస్ట్ పీసెస్ వేడి వేడిగా వేసేసుకొని,
చేస్తే చేయన్నా
ఎందుకు ఇది అయిపోయినాక చేద్దాం.
కొంచెం అయినా చేయన్నా ఇదైనా
ఇది అయిపోయినాక అయితే ఏ టెన్షన్ ఉండేది.
సరే.
మళ్ళీ ఈ గ్యాస్ అటు ఇటు పెట్టుడు కంటే ఇబ్బంది అవుతుంది. ఓకే, పాప అయితే లేచింది, మా మేడం ఊకుంచుతుంది. బిర్యానీ గంజి అయితే అటు పెట్టేసిన, ఇంకొక 10 నిమిషాలు అయితే అయిపోతే కలర్ వేసేసుకున్నా. ఇక ఇదైతే చికెన్ ఏంటి రోస్ట్ చేసుకుంటా పకోడీ టైపు. అందుకని చెప్పి ఇప్పుడు ఆయిల్ అయితే వేడి చేసి వేడైతే కానీ అంచు పిల్ల కొంచెం
కార్న్ ఫ్లోర్ అయితే వేసి ఆగుతానే లేదు దొంగ.
ఎవరు కలుపుతారు ఇప్పుడు? నేనే కలపాలి మరి. నువ్వు ఇటు అత్తవా?
ఇక నువ్వే చేయి ఇక.
సరే. ఆవు 9:30కు లేచింది మా పాప. అక్క అయ్యో బుక్ హాయ్ చెప్పు అందరికి, నమస్తే. ఉవి సరే
నూనె వేడైందా?
ఇప్పుడే అయింది, వేస్తాను.
ఆయ్.
బిర్యానీ మా మేడం చేసింది. ఇక పక్క
ఇక మా ఆయన ఏమో చికెన్ రోస్ట్ చేస్తాడు. ఇక మరి లేచినప్పుడు పాప ఒకరొకరు చేసుకున్నాడే కదా
మా గొంతులు అన్నీ వేయినాయి. ఏంటిది అదే తిని తిని వాతావరణానికి తిని.
వాతావరణానికి.
బిర్యానీ అయితే కంప్లీటెడ్. గ్యాస్ అయితే బంద్ చేసిన. ఇక ఇది రోస్ట్ పీసెస్ అయితే కొంచెం స్లిమ్లో పెట్టి అయితే చేసిన. ఈ ఫస్ట్ దానికి కళ్యామాకి వేయలే కానీ ఇప్పుడు సెకండ్ దానుకున్న థర్డ్ వైకు కళ్యామాకి వేసి రోస్ట్ చేసిన. ఇక మా బిడ్డ అయితే చూడు టిఫిన్ తింటాను. ఇడ్లీ తింటానవారా?
బోర్డర్ వినిపిస్తాను ముఖం తోమంటే ఎంత లొల్లి పెడతాంది.
బోండా తింటానవా? మొక్కందాం అంటే ఎందుకు చేసినావు?
ఎట్లా ఏడిచినావు చెప్పు, ఇంతమంది యాక్టింగ్ ఎట్లా చేసినావు? తాళం చేస్తావా? నీళ్ళు పట్టు, నీళ్ళు పడతాను కానీ.
తొందర.
అయితే అన్ని కడిగేసుకున్నాం నీట్గా. ఈ యొక్క ఆయిల్ ఇంకా అన్నం అయితే తినలే, మా వాళ్ళకైతే వేసినాం చూపి వేసినాం కదా, మన ప్లేట్లో కూడా వేసేయి, మనం కూడా తిందాం ఇక. అమ్మా రైట్, పొగలు వెళ్తాయి. అయిపోయింది, అందరం అయితే ఫ్రెష్ అప్ అయినాం, తానాలు అయితే వేసేసినాం ఫ్రెష్గా. మా అమ్మ వాళ్ళకు మా తమ్ముడు వాళ్ళకి వేసి ఇచ్చేసినాం. ఇక మేము తిని యాక్చువల్ ఏంటంటే తాళం చేయకముందే బోర్లు అనేది తోమేసుకున్నాం టక్ టక్, ఎందుకంటే మళ్ళీ జిడ్డు జిడ్డు ఉంటుంది అని చెప్పి. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. మార్నింగ్ 6:30కి లేస్తే అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి. ఇక తినుడే, తిన్నాకనే లెక్క. తింటావా స్మైలీ? బిర్యానీ ఎట్లా తింటావు చెప్పు, అలా చెప్పు. అమ్మ అంటే ఎట్లా తింటావు?
అన్నం తిన్నావా? అన్నం.
రైట్. ఫోటోనా? ఫోటో తీత్తప్పా. అద్దో స్మైలీ, కూర్చో.
కొంచెమా ఎట్లది?
కొంచెం ఆట దీనికి. అబ్బాయి తినగల పిల్ల అని చెప్పి కొంచెం ఆట.
దానికి ప్లేట్.
ఏ ప్లేట్ ఇయ్యను ఇంకోటి? అదే ఇచ్చే పెద్ద ప్లేట్ మనం ఇంకోటి వేసుకోవచ్చు. ఇచ్చేదానికి. చీయ తింటది అట్నా? ఇవ్వో.
ఇది తిన్నట్టే పారెత్తది, పారెత్తది.
పారే. ఆ? చీయ తిను. ఇక ఇది ఆడికి పట్టుకపోదాం పా.
చేసే జనాగానే సగం.
సగం తిన్నాం చేసేటప్పుడే. ఫ్రెండ్స్, పొద్దుగాల లేచి కష్టపడి అన్ని పనులన్నీ చేసుకున్న తర్వాత ఇక బిర్యానీ అయితే రెడీ అయింది. మేమైతే కూర్చొని తింటాం, మా బిడ్డ తింటాది. స్మైలీ మంచిగా ఉన్నదా?
ఎట్లుందిరా బిర్యానీ?
అమ్మ చేసిందా?
తింటా, తింటా, అమ్మ.
నువ్వు తిన్నావా? ఎట్లున్నది చెప్పు. మంచిగా ఉన్నదా? సూపర్ ఉన్నదా? ఫ్రెండ్స్, లాస్ట్ వరకు ఎవరైనా మన ఛానల్ చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.